ఆగస్టు మూడున సూర్యుడు ఆశ్లేష నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ సంచారం తులా, సింహ, వృశ్చిక రాసుల వారికి అనేక శుభ ఫలితాలను తెస్తుంది. డబ్బు, ఉద్యోగంలో అభివృద్ధి, ఆరోగ్యం మెరుగుపడతాయి. గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. గ్రహాలకు రాజు సూర్యుడు ప్రతి నెల ఒక రాశి నుంచి రాశికి మారుతూ ఉంటాడు. అదేవిధంగా నక్షత్ర సంచారం కూడా చేస్తాడు. ఆగస్టు మూడున ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటల పదహారు నిమిషాలకు సూర్యుడు ఆశ్లేష నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు ఆగస్టు ముప్పై వరకు ఇదే నక్షత్రంలో సంచరిస్తాడు. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుడికి ఉన్న ప్రాముఖ్యత గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సూర్య సంచారం అన్ని రాసులపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. జాతకంలో సూర్యుడు స్థానం బలంగా ఉంటే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అదృష్టానికి కూడా ఏమాత్రం లోటు ఉండదు. పేరు ప్రతిష్టలు ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆశ్లేష నక్షత్రంలోకి సూర్యుడు సూర్యుడు ఆగస్టు మూడున ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటల పదహారు నిమిషాలు గంటలకు ఆశ్లేష నక్షత్రంలోకి ప్రవేశించి ఆగస్టు ముప్పై వరకు ఉంటాడు. ఆ తర్వాత పూర్వఫాల్గుణలోకి ప్రవేశిస్తాడు. ఆగస్టు పదిహేడున సూర్యుడు సింహరాశిలో సంచరిస్తాడు. ఇక ఆశ్లేష నక్షత్రంలోకి సూర్యుడు ప్రవేశించడంతో ఈ రాసుల వారికి కలిసి వస్తుంది. తులా రాశి వారికి సూర్య సంచారం కారణంగా శుభ ఫలితాలు ఎదురవుతాయి. ఈ రాశి వారి ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపారులకు లాభాలు వస్తాయి. సమాజంలో పేరు, ప్రతిష్టలు పొందుతారు. సింహరాశి వారికి సూర్యుడు నక్షత్ర సంచారం బాగుంటుంది. ఈ రాశి వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగులు వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకుంటారు. వ్యాపారులకు కూడా ఇది మంచి సమయం. నష్టాల నుంచి బయటపడతారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. వృశ్చిక రాశి వారికి సూర్యుడి నక్షత్ర మార్పుతో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. గతంలో పెట్టుబడి పెట్టిన వాటి ద్వారా డబ్బులు వస్తాయి. వ్యాపారులకు కూడా కలిసి వస్తుంది. కోరుకున్న వ్యక్తి జీవితంలోకి వస్తారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. వైవాహిక జీవితం ఆనందంగా మారుతుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సూర్య సంచారం అన్ని రాసులపై ప్రభావం చూపుతుంది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించండి. నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం.